Welcome to Mee TV News. నేను మీ Mounika.
Motivate, educate, entertain.
SNK and company అన్నం పండిస్తూ ఆకలి తీరుస్తున్న రైతన్నకు వందనాలు తెలుపుతూ, అతిపెద్ద వ్యవసాయ పరికరాల సంస్థగా రైతుల మన్ననలు పొందుతూ, అధునాతన మరియు సాంకేతిక పరిజ్ఞానం కలిగిన అన్ని రకాల వ్యవసాయ యంత్ర పరికరాలను ఎన్నో సంవత్సరాలుగా సామాన్య రైతులు కూడా కొనుగోలు చేసే ధరలకే అందిస్తుంది మీ ఎస్ఎన్కే అండ్ కంపెనీ.
జోగులాంబ గద్వాల్ జిల్లా ఐజా మండలంలోని బింగిదొడ్డి గ్రామానికి చెందిన వేణు జాతీయ స్థాయి వాలీబాల్ పోటీలకు ఎంపికయ్యాడు. తనకు సహకారం అందించిన కోచ్, తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. జాతీయ స్థాయికి ఎంపికైన యువకుడిని గ్రామస్తులు, కుటుంబ సభ్యులు అభినందించారు. తెలంగాణలో రుణమాఫీ పూర్తయిన రైతులకు జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు కొత్త రుణాలు ఇవ్వాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. పలువురు రైతులకు రుణాలు అందకపోవడంతో ఈ ఆదేశాలు జారీ చేశారు. రానున్న సంవత్సరంలో డీసీసీబీలు మంచి పనితీరు కనబర్చాలని ఆకాంక్షించారు. గతంలో పలు డీసీసీబీలో తప్పులు జరిగాయని, అవి జరగకుండా చూసుకోవాలన్నారు. 2025 క్యాలెండర్ను ఆవిష్కరించిన సందర్భంగా రుణమాఫీ, బ్యాంకుల పనితీరుపై సమీక్షించారు. నాగర్ కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్ మాజీ ఎంపీ మంద జగన్నాథం నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆదివారం నాడు మాజీ IT శాఖ మంత్రి కేటీఆర్ ఆసుపత్రికి వెళ్లి జగన్నాథంను పరామర్శించారు. కుమారుడు మంద శ్రీనాథ్ ను ఓదార్చి ధైర్యం చెప్పారు. దేవుని దయ వల్ల చికిత్స పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి రావాలని కోరారు. ఆరోగ్య పరిస్థితుల గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. పంటలకు కనీస మద్దతు ధర కల్పించాలని డిమాండ్తో సంయుక్త కిసాన్ మోర్చా పిలుపునిచ్చిన పంజాబ్ లో బంద్ కొనసాగింది. సాయంత్రం 4 గంటల వరకు బంద్ కొనసాగింది. ఎమర్జెన్సీ సేవలు మినహా పాలు, కూరగాయలు వంటి నిత్యావసరాలు అందుబాటులో ఉంటాయని రైతులు వెల్లడించారు. పంజాబ్ సరిహద్దుల్లోని రోడ్లను ఇప్పటికే దిగ్బంధించిన రైతులు తమ బంద్కు ప్రభుత్వం, ప్రైవేట్ సంస్థలు సహకరించాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ కోతలతో ఆసుపత్రిలో రోగులు ఇబ్బందులు పడుతున్నారని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ట్వీట్ చేశారు. కేఎన్ఆర్ సివిల్ ఆసుపత్రిలో 40 నిమిషాలు విద్యుత్ లేక అవస్థలు పడ్డారని ఓ వీడియో షేర్ చేశారు. గాజాలోనే కాదు, తెలంగాణలోనే ఇలా ఉందని సెటైర్ వేశారు. పేషెంట్ బంధువులు ఈ వీడియోను తనకు పంపినట్లు పేర్కొన్నారు. ఇందిరమ్మ పాలనలో ఆసుపత్రిలో జనరేటర్ ఇవ్వలేరా అని సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను కలిసిన producer Dil Raju Game Changer pre release mega event నిర్వహణపై పవన్ కళ్యాణ్ తో కలిసి చర్చించారు. సినిమా టికెట్ రేట్ అంశంపై పవన్ కళ్యాణ్ తో చర్చించినట్లు ఆయన తెలిపారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ సామర్థ్యాన్ని తొలిసారిగా తెలంగాణ బిడ్డ పివి నరసింహారావు గుర్తించారు. పివి నరసింహారావు ప్రధానిగా ఎన్నికైన తర్వాత ఆర్బీఐ గవర్నర్ గా పనిచేసిన మన్మోహన్ సింగ్ ను రాజకీయాల్లో తీసుకువచ్చారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు.
తెలివితేటల్ని మొట్టమొదటగా గుర్తించింది కూడా మన తెలంగాణ బిడ్డ పివి నరసింహారావు గారు అనేది నిర్వివాదం అధ్యక్ష. పివి నరసింహారావు గారు ఆనాడు ప్రధానమంత్రిగా భారతదేశానికి ఎన్నికైన తర్వాత సాధారణంగా ఈరోజు వింటుంటాం అధ్యక్ష, లాటరల్ ఎంట్రీ అని, అంటే రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులను కూడా మనం రాజకీయాల్లో ముఖ్యంగా ప్రభుత్వాలలో ముఖ్యమైన పాత్రల్లో తీసుకురావడాన్ని లాటరల్ ఎంట్రీ అంటారు అధ్యక్ష. కానీ ఈ లాటరల్ ఎంట్రీ అనే విధానాన్ని ఆనాడు పివి నరసింహారావు గారు తీసుకువచ్చి రాజకీయాలతో సంబంధం లేని ఒక ఆర్థికవేత్త, ఆర్బీఐ గవర్నర్గా పనిచేసిన ఒక మంచి తెలివైన ఒక ఆర్థికవేత్త మనకు అందుబాటులో ఉన్నారని చెప్పి గుర్తించి గౌరవించి వారిని ఆర్థిక మంత్రిగా ఆనాడు నియమించారు అధ్యక్ష.
తెలంగాణలో క్రైమ్ రేట్ 22% పెరిగిందని డీజీపీ జితేందర్ తెలిపారు. 2024లో మొత్తం 1,69,477 క్రైమ్ కేసులు నమోదయ్యాయంటూ నివేదిక విడుదలయ్యింది. ఈ ఏడాదిలో సైబర్ క్రైమ్ రేటు 43% ఎక్కువైనట్లు వెల్లడించారు. తెలంగాణలో హత్య, అత్యాచారం, చీటింగ్, దోపిడీ వంటి కేసులు పెరిగినట్లు డీజీపీ తెలిపారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee TV news.